ఫిఫ్త్ క్వశ్చన్, పాఠ్యాంశాలకు అదనంగా సమాచారం సేకరించడానికి ఉపాధ్యాయునికి ఉపయోగపడేవి ఏవి? First one television, second one సంపుటాలు, పరిశీలన గ్రంథాలు, third one radio, fourth one వార్తాపత్రికలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer. సంపుటాలు, పరిశీలన గ్రంథాలు. సంపుటాలు, పరిశీలన గ్రంథాలని పాఠ్యాంశాలకు అదనంగా సమాచారాన్ని సేకరించడానికి. పాఠ్యాంశాలలో మనకి కొన్ని విషయాలు తెలియకపోవచ్చు, అటువంటి వాటిని మనం ఎక్కడ నేర్చుకుంటాము? సంపుటాలు, దానికి సంబంధించిన మరికొన్ని పరిశీలన గ్రంథాలు, సంపుటాలు నుంచి అయితే మనము నేర్చుకుంటాము. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, ప్రతి విద్యార్థి విమర్శనాత్మకంగా ఆలోచించి చర్చించడానికి, సృజనాత్మక శక్తి పెంపొందడానికి విద్యార్థులే స్వయంగా వారము లేదా నెలకు వెలువరించే పత్రిక ఏది? ఫస్ట్ వన్ వారపత్రిక, సెకండ్ వన్ గోడ పత్రిక, థర్డ్ వన్ మాసపత్రిక, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ చూసుకోండి అమ్మా. Sixth question, second one is the right answer, గోడ పత్రిక. ప్రతి విద్యార్థి కూడా విమర్శనాత్మకంగా ఆలోచించి, అంటే రకరకాలుగా ఆలోచించి చర్చించడానికి, అలాగే వారిలో ఉండేటువంటి సృజనాత్మకత శక్తులను పెంపొందించుకోవడానికి, అలాగే విద్యార్థులే స్వయంగా వారము లేదా నెలకు వెలువరించే పత్రికని గోడ పత్రిక అంటారు. ఓకేనా? So next question, seventh question, వర్గ రేఖ కథా చిత్రాలు, మెరుపు అట్టలు, ఛాయ, వ్యంగ్య, స్థూలాకృతి చిత్రాలు ఏమవుతాయి? ఫస్ట్ వన్ ఏకపార్శ్వ ఉపకరణాలు, సెకండ్ వన్ త్రిపార్శ్వ ఉపకరణాలు, థర్డ్ వన్ ద్విపార్శ్వ ఉపకరణాలు, ఫోర్త్ వన్ చతుర్విధ పార్శ్వాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా, ద్విపార్శ్వ ఉపకరణాలు. వర్గ, రేఖ, కథా చిత్రాలు, మెరుపు అట్టలు, ఛాయ, వ్యంగ, స్థూలాకృతి చిత్రాలు ఇవన్నీ కూడా ద్విపార్శ్వ ఉపకరణాలు అవుతాయి, ద్విపార్శ్వ ఉపకరణాలు అవుతాయి. So next question, eighth question, పొడవు, వెడల్పు, ఎత్తులను మూడు వైపులా చూడగల ఉపకరణాలు ఏంటి? ఫస్ట్ వన్ ద్విపార్శ్వ ఉపకరణాలు, సెకండ్ వన్ ద్విపరిమాణ ఉపకరణాలు, థర్డ్ వన్ త్రిపార్శ్వ ఉపకరణాలు, ఫోర్త్ వన్ శ్రీశ్రీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer అమ్మ. త్రిపార్శ్వ ఉపకరణాలు. పొడవు, వెడల్పు, ఎత్తులను మూడు వైపులా చూడగల ఉపకరణాలని త్రిపార్శ్వ ఉపకరణాలు అంటారు. 3D, 2D, 1D pictures అంటారు కదా. 3D pictures అంటే మనం పొడవు, వెడల్పు, ఎత్తులను కూడా మనము చూసే విధంగా 3D pictures ఉంటాయి. 2D pictures అంటే ద్విపరిమాణ ఉపకరణాలు అంటే ఏంటి? పొడవు, వెడల్పు మాత్రమే ఉంటే ద్విపరిమాణ ఉపకరణాలు అవుతాయి. మరి ఏకపార్శ్వ ఉపకరణాలు అంటే ఏంటి? ఇది ద్విపరిమాణం అండి. సో ద్విపార్శ్వ ఉపకరణాలు అంటే పొడవు, వెడల్పు. ఏకపార్శ్వ ఉపకరణాలు అంటే జస్ట్ చూడడం మాత్రమే చూడగలం మనం, ఇంకా మిగతా ఏవి కూడా మనకి కనిపించవు. అటువంటి వాటిని ఏకపార్శ్వ ఉపకరణాలు అని అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, 9th question, పొడవు, వెడల్పు, ఎత్తులను మూడు వైపులా చూడగల ఉపకరణాలు ఏవి? ఫస్ట్ వన్ త్రిపార్శ్వ ఉపకరణాలు, సెకండ్ వన్ త్రిముఖీయాలు, థర్డ్ వన్ త్రివిధ ఉపకరణాలు, ఫోర్త్ వన్ ద్విపార్శ్వ ఉపకరణాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సేమ్ క్వశ్చన్ కదా, పర్లేదు ఆన్సర్ చేసేయండి. So first one is the right answer. త్రిపార్శ్వ ఉపకరణాలు. ఎగ్జాక్ట్లీ పొడవు, వెడల్పు, ఎత్తులను మూడు వైపులా చూడగల ఉపకరణాలు ఏమని చెప్పాము? త్రిపార్శ్వ ఉపకరణాలు అవుతాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, 10th question, నమూనాలు, వస్తువులు, మాతృకలు, మాదిరి యంత్రాలు, కీలు బొమ్మలు, తోలు బొమ్మలు, విద్యార్థి పరికరాలు, పెట్టెలు, బొమ్మల పుస్తకాలు ఇవన్నీ ఏ ఏ ఉపకరణాల క్రిందకి వస్తాయి? ఫస్ట్ వన్ త్రిపార్శ్వ ఉపకరణాలు, సెకండ్ వన్ త్రిముఖీయాలు, థర్డ్ వన్ త్రివిధ ఉపకరణాలు, ఫోర్త్ వన్ ద్విపార్శ్వ ఉపకరణాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి అమ్మా. నేను మీ నుండి ఇంకేం ఆశించట్లేదు. ఎటువంటి యాప్స్ కూడా మనకి లేవు. నేను చేసే ప్రతి వీడియో కూడా యూట్యూబ్లో మాత్రమే పెడుతున్నాను. First one is the right answer. త్రిపార్శ్వ ఉపకరణాలు నమూనాలు, వస్తువులు, మాతృకలు, మాదిరి యంత్రాలు, కీలు బొమ్మలు, తోలు బొమ్మలు, విద్యార్థి పరికరాలు, పెట్టెలు, బొమ్మల పుస్తకాలు ఇవన్నీ కూడా త్రిపార్శ్వ ఉపకరణాల క్రిందికి వస్తాయి. అంటే మూడు వైపులా కూడా మనము చూడగలము. సో నెక్స్ట్ క్వశ్చన్, 11th question, బోధనోపకరణాలు తయారు చేయడానికి ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చే సంస్థ ఏది? First one NCERT, second one CCRT, third one SCERT, fourth one SIET. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి. CCRT బోధనోపకరణాలను తయారు చేయడానికి ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చే సంస్థ CCRT. ఇక్కడ CCRT అంటే మనకి ఇది ఎక్కడ ఉంది అంటే ఢిల్లీలో ఉందండి. సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రము. CCRT అంటే సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రము. సో నెక్స్ట్ క్వశ్చన్ 12th question, ప్రాథమిక పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక విద్యా కేంద్రాల్లో విస్తార నల్లబల్లల ఆవశ్యకత గురించి నొక్కి చెప్పిన సంస్థ ఏది? First one APEP, second one NEP, third one DPEP, fourth one NEIGL. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So third one is the right answer అమ్మా. ప్రాథమిక పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక విద్యా కేంద్రాలలో విస్తార నల్లబల్లల ఆవశ్యకతను గురించి నొక్కి చెప్పిన సంస్థ DPEP, district primary education programme అండి. District primary education programme DPEP అంటే. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, దృశ్య శ్రవణ ఉపకరణాలలో ప్రధానమైనవి ఏవి? ఫస్ట్ వన్ చలనచిత్రాలు, ల్యాప్టాప్లు, సెకండ్ వన్ దూరదర్శిని కంప్యూటర్, థర్డ్ వన్ LCD ప్రొజెక్టర్లు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, పైవన్నీ. దృశ్య శ్రవణ ఉపకరణాల్లో ప్రధానమైనవి చలనచిత్రాలు, ల్యాప్టాప్లు, దూరదర్శిని కంప్యూటర్లు, LCD ప్రొజెక్టర్లు, ఇవన్నీ కూడా మనకి దృశ్య శ్రవణ ఉపకరణాల్లో ముఖ్యమైనవిగా చెప్పుకోవచ్చు. So next question 14th question, నేడు ప్రసార సాధనాల్లో అత్యంత ప్రాధాన్యత గల ఉపకరణం ఏది? ఫస్ట్ వన్ చలనచిత్రము, సెకండ్ వన్ త్రివర్ణ చిత్రాలు, third one television, fourth one అంతర్జాలం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా, టెలివిజన్. నేడు ప్రసార సాధనాల్లో అత్యంత ప్రాధాన్యత గల ఉపకరణం టెలివిజన్. అంటే ఈ బుక్స్ తయారు చేసేసరికి మనకు అప్పుడు తయారు చేశారు కదా, అదే ఇప్పటికనైతే మొబైల్ ఫోన్ అంతే. టెలివిజన్ కంటే అసలు మనం టీవీ ఎప్పుడు చూస్తున్నాం? మ్యాక్సిమం 24 అవర్స్ మన చేతుల్లో మొబైల్లో ఉంటుంది. ప్రతిదీ కూడా మనం మొబైల్లో చూసేస్తున్నాం. బట్ ఇక్కడ మాత్రం టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ప్రకారం టెలివిజన్ పెట్టండి. అక్కడ మొబైల్ అనే ఆప్షన్ ఉన్నా కూడా మీరు పెట్టేయొద్దు అంత ఈజీగా. ఎందుకంటే మరి మొబైల్ అండ్ టెలివిజన్ రెండు ఉంటే ఓకే, బట్ రెండు వేరువేరుగా ఉంటేనే కొంచెం ఆలోచించుకోండి. సో ఇక్కడ మాత్రం ఆన్సర్ టెలివిజన్ అండి. ఓకేనా? So next question 15th question, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల పాఠ్యాంశాలను ఈ ఛానల్ ద్వారా ప్రసారం చేస్తుంది. First one ETV, second one Doordarshan, third one మన టీవీ, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల పాఠ్యాంశాలను మన టీవీ అనే ఛానల్ ద్వారా అయితే ప్రచారం చేస్తుంది. ఒకసారి తెలంగాణ విద్యార్థులు, ఇది మనకి టెక్స్ట్ బుక్లో ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండేది కదా. సో ఒకసారి ఇప్పుడు మనకి ఏదైతే ఉందో తెలంగాణకు సంబంధించి మీకు తెలిస్తే ఎవరైనా కామెంట్ చేయండి, నేను దాన్ని పిన్ చేస్తాను. ఓకేనా? తెలంగాణ ప్రభుత్వం ఒకసారి చూడండి అమ్మా, నేను ఏపీ యాక్చువల్లీ నేను ఇది చూసుకోలేదు. సో ఒకసారి మీరు నాకు కామెంట్ చేయండి, నేను కూడా తర్వాత తెలుసుకొని చెప్తాను. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మాత్రం మన టీవీ, అక్కడ క్వశ్చన్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని ఇస్తే అది పెట్టేయండి, లేదు ఇన్ కేస్ తెలంగాణ అని ఇస్తే మాత్రం మీరు ఒకసారి ఇప్పుడు సెర్చ్ చేయండి. సో నెక్స్ట్ క్వశ్చన్ 16th question, పాఠశాల పాఠ్యాంశాలను విద్యార్థులకు అందించే మరో ప్రభుత్వ సంస్థ ఏది? First one NCERT, second one SIET, third one IASE, fourth one CISE. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి SIET. దీని ఫుల్ ఫామ్ వచ్చేసరికి State Institute of Education Technology, State Institute of Education Technology, SIET. ఓకేనా? State Institute of Education Technology. So